ఆయన మరణించడానికి వచ్చిన వాడు. ఎవరి కొరకు? నీ కొరకు చావడానికి వచ్చాడు. నీ కొరకు ఎవడన్నా చస్తాడేమో అడుగు. నువ్వు చావాలని కోరుకునే వాళ్ళే బోలెడంత మంది, నీ కోసం చచ్చేవాడు ఎవరు? ఎవడు నీ కోసం చావడు. మరి అందరూ కూడా ఏం ఆలోచిస్తారో తెలుసా? నువ్వు ఎప్పుడు చస్తావని ఎదురు చూసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు నీ కోసం. అలాంటిది ప్రపంచం కొరకు, ప్రపంచ ప్రజల విమోచన కొరకు, ప్రపంచ ప్రజలను కాపాడట కొరకు, వారిని పాపము నుంచి విడిపించుట కొరకు చావడానికి వచ్చినటువంటి ఏకైక వ్యక్తిగా ప్రపంచ చరిత్రలో అది ఒక్క యేసుక్రీస్తుల వారే. అందుకే కదా ప్రపంచం ఆయనకు దాసోహం అయిపోయింది, ప్రపంచం ఆయన పాదాల మీద పడింది.